Hi friends, Mahavatar Narasimha ఇలాంటి మూవీని ఇంతకుముందే చూసి ఉంటారు. కాకపోతే ఈ మూవీలో మొత్తం కంప్లీట్గా చూపిస్తారు. ఈ మూవీ ముందు బేసిక్ ప్లాట్ ఏంటంటే, హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన స్వార్థంతో తన అహంతో ప్రజల్ని దేవుళ్ళని హింసిస్తుంటాడు. అలానే విష్ణుస్వామిని శత్రువుగా భావిస్తుంటాడు. హిరణ్యకశిపుడు కొడుకు విష్ణుస్వామికి ఎలా భక్తుడయ్యాడు, తన భక్తి వల్ల తన తండ్రి హిరణ్యకశిపుడు ఎలా మరణించాడో ఈ మూవీలో చూడాలి. ఈ మూవీ ఎలా ఉందో తెలుసుకునే ముందు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇలాంటి కంటెంట్ని ఎంకరేజ్ చేసినందుకు హంబాలియా ఫిలిమ్స్ని అప్రిషియేషన్ చేయాల్సిందే, ఎందుకంటే చాలా బాగా చూపించారు. ఈ మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ మూవీ లెంత్ వచ్చేసి 2 hours 15 minutes ఉంటుంది. జీరో ఎక్స్పెక్టేషన్స్తో లోపలికి వెళ్ళా, కానీ బయటకు వచ్చేటప్పుడు ఫుల్ సాటిస్ఫాక్షన్తో వచ్చాను. మూవీ స్టార్టింగ్ నుంచి ఒక లెక్క అనుకుంటే లాస్ట్ 30 minutes ఇంకో లెక్క ఉంటుంది. చాలా బాగా చూపించారు. ఆ యానిమేషన్స్ అయితే భలే ఉంటుంది. మూవీలో ప్లస్ పాయింట్స్ వచ్చేసి ఆ animations plus visuals, background music అయితే సూపర్ ఉంటుంది. విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నాదొకటే సజెషన్, ఈ మూవీని అయితే ఫ్యామిలీతో చూడండి, అలాగే చిన్న పిల్లలు కూడా తొలుకొంపండి. ఎందుకంటే ఇలాంటి స్టోరీస్ మన పిల్లలకు చాలామంది ఇప్పుడు చెప్పట్లేదు. ఈ మూవీ చూసే పిల్లలకి అర్థమవుతుంది. అంతే ఫ్రెండ్స్.